హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం దేవాలయంలోని ధ్వజస్తంభం కేవలం ఒక కర్ర లేదా స్తంభం మాత్రమే కాదు, దానికి ఎంతో ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ ప్రాముఖ్యత ఉంది. దాని విశిష్టతలేంటో ఇక్కడున్నాయి. 1. దేవాలయానికి వెన్నెముక వంటిది. మనుష్య శరీరానికి వెన్నెముక ఎంత ముఖ్యమో ఒక ఆలయానికి ధ్వజస్తంభం అంత ముఖ్యం. ధ్వజస్తంభాన్ని భగవంతుని వెన్నెముకగా భావిస్తారు. ఆగమశాస్త్రాల ప్రకారం గుడిని ఒక మానవ శరీరంతో పోల్చినప్పుడు ధ్వజస్తంభం ఆ శరీరానికి ఆధారమైన వెన్నెముక అవుతుంది. 2. దివ్యశక్తి ప్రసారం. యాంటెనా లాంటిది. ఆకాశం నుండి వచ్చే కాస్మిక్ శక్తిని గ్రహించి దానిని ఆలయం మొత్తం ప్రసరింపజేసే సాధనంగా ధ్వజస్తంభం పనిచేస్తుంది. గర్భగుడిలో ఉండే విగ్రహంలోని శక్తిని ఆలయమంతటా వ్యాప్తి చేయడంలో ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. శాస్త్రీయంగా ఇది ఒక రకమైన లైట్నింగ్ కండక్టర్గా కూడా పనిచేస్తుంది. 3. భక్తులకు సంకేతం. దూరం నుండి గుడికి వచ్చే భక్తులకు ధ్వజస్తంభం కనిపిస్తే చాలు, దేవుని దర్శనమైనట్లుగా భావిస్తారు. ధ్వజస్తంభ దర్శనం పాప వినాశనం అని శాస్త్రాలు చెబుతున్నాయి. గర్భగుడిలోకి వెళ్లలేని పరిస్థితిలో ఉన్నవారు ధ్వజస్తంభానికి నమస్కరించుకున్నా దేవుని ఆశీస్సులు లభిస్తాయి. 4. లోకానికి ప్రకటన. దేవాలయంలో ఉత్సవాలు లేదా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు ధ్వజస్తంభంపై జెండాను అంటే ధ్వజంను ఎగురవేస్తారు. ఇది ముక్కోటి దేవతలను ఉత్సవానికి ఆహ్వానించడానికి మరియు భక్తులకు పండుగ జరుగుతోందని తెలియచేయడానికి ఒక సంకేతం. 5. త్రిమూర్తుల స్వరూపం. ధ్వజస్తంభాన్ని నిర్మించేటప్పుడు అది మూడు భాగాలుగా ఉంటుంది. అడుకు భాగం, బ్రహ్మభాగం భూమిలో ఉంటుంది, సృష్టికి చిహ్నం. మధ్యభాగం, విష్ణుభాగం 8 పలకలుగా ఉంటుంది, స్థితికి చిహ్నం. పైభాగం, శివభాగం గుండ్రంగా ఉంటుంది, లయానికి చిహ్నం. 6. ధ్వజస్తంభం వద్ద నియమాలు. ధ్వజస్తంభానికి గర్భగుడిలోని విగ్రహానికి మధ్యలో ఎప్పుడూ నడవకూడదు. ఆలయంలోకి ప్రవేశించగానే మొదట ధ్వజస్తంభం వద్ద సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. ఎందుకంటే మనలోని అహంకారాన్ని అక్కడ వదిలేసి వినయంతో దేవుని దగ్గరికి వెళ్లాలని ఇది సూచిస్తుంది. ముఖ్య గమనిక: ధ్వజస్తంభం సాధారణంగా ఇత్తడి లేదా రాగి కవచంతో కప్పబడి ఉంటుంది. దీనివల్ల వాతావరణంలోని విద్యుత్ తరంగాలు లోపలికి ప్రసరించి ఆలయ పరిసరాలను పవిత్రంగా ఉంచుతాయి.